హాయ్ అండి, ఇది న్యూ ఇయర్ రోజు మార్నింగ్ తీసిన వీడియో అనమాట. మార్నింగ్ నేను 5:30కి అట్లా లేచిన అనుకుంటా, 5:45, 5:30 అయ్యింది అరౌండ్. ఇంకా టైం ఇంకా బయట ఊడ్చేసుకొని మెట్లు అవన్నీ కడిగేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత కలర్ అయితే జల్లేసుకున్నా. ఇంక ఇదంతా రోడ్డే ఉంటుంది, సో అందుకనే కలర్ అయితే చల్లేసిన. ఇంకా ఫస్ట్ ముగ్గు అది వేసాను అనమాట. ఇంకా ఆ తర్వాత ఈ విధంగా రోడ్ సైడ్ ఇక్కడ చిన్నగా వేసాను లాస్ట్లో. తర్వాత హ్యాపీ న్యూ ఇయర్ అని రాసేసాను అనమాట. ఇదైతే ఫ్లవర్స్ వేసాను కదా, దాంట్లో కలర్స్ అయితే నింపుతున్నా. ఇది పింక్ కలర్ వేస్తున్నాను అనమాట. ఇది ఫస్ట్ వేసాను అనమాట. ఇక్కడ కొంచెం ఎండింది, అక్కడ సైడ్ ఇంకా పచ్చిగానే తడిగానే ఉంది కదా, అక్కడ ముగ్గు వేయడానికి రాదని చెప్పి వేయలేదు. 7కి అనమాట, మార్నింగ్ 5:30 నుంచి 7కి ఈ విధంగా కంప్లీట్గా అయిపోయింది మొత్తము. సో ఇది ముందు డోర్ ముందు వేసాను అనమాట. అండ్ ఫాస్ట్గా కంప్లీట్ చేసుకోవాలని అని తొందరగా లేచిన అనమాట. ఇంకా తర్వాత ఇదైతే మా గేటు ముందు. ఇంకా ఈ రెండు ముగ్గులు అయిపోయేసరికి, కంప్లీట్గా అయిపోయేసరికి 7 అయ్యింది. సో ఇదండి, thank you.